Champions Trophy related update guys, ఈరోజు వచ్చేసరికి ఏబి గ్రూప్ అయితే ఉంది. గ్రూప్ ఏలో పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇండియా, న్యూజిలాండ్ అయితే ఉండడం జరుగుతుంది. గ్రూప్ బిలో ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ఉండబోతుంది. ఇందులో ఇండియా మ్యాచ్ వచ్చేసరికి ఫిబ్రవరి 20 రోజు బంగ్లాదేశ్ మీద ఫస్ట్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. అదే ఫిబ్రవరి మంత్లో 23 నాడు పాకిస్తాన్ మీద అయితే ఉండబోతుంది champions trophy. Last match New Zealand మీద ఉండబోతుంది మార్చ్ 2 అనమాట. ఇది ఛాంపియన్స్ ట్రోఫీ కంప్లీట్ అప్డేట్ అనమాట. షెడ్యూల్ కూడా సూన్ వస్తుంది, వస్తే చెప్తానులేండి. ABC వాళ్ళు ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ అయితే అడగడం జరిగింది, BCCI గురించి ఒక్క ముక్కలో మీరు ఏం చెప్తారు భయ్యా అంటే, ట్రావిస్ హెడ్ గారు చెప్తూ రూలర్స్ అని చెప్పడం జరిగింది, నాథన్ లయన్ బిగ్ అని చెప్పడం జరిగింది, స్టీవెన్ స్మిత్ అయితే పవర్ఫుల్ హౌస్ అంట, Pat Cummins big, Alex Carey powerful అంట. వాళ్ళకు కూడా తెలిసిపోయింది చూడండి గాయస్, ఎంత గొప్పగా చెప్తున్నారు మన BCCI గురించి. మనీ మ్యాటర్ బ్రో, మనీ ఉంటే ఏమని సాధించని మన BCCI వచ్చేసరికి ప్రూవ్ చేయడం జరిగింది. Team India under 19 Asia cup అయితే గెలవడం జరిగింది. బాయ్స్ వల్ల కాలేదు, బట్ ఉమెన్స్ వల్ల అయితే జరగడం జరిగింది గాయస్. అంటే 2024 under 19 women's world cup winner ఎవరంటే ఇండియా అనమాట. మెన్స్ అయితే బంగ్లాదేశ్ మీద అయితే ఫైనల్ అయితే ఓడిపోవడం జరిగింది. అదే ఫైనల్ ఉమెన్స్ ఆడారు, అదే బంగ్లాదేశ్ మీద ఆడారు. బట్ డిఫరెంట్ ఏంటంటే ఇండియా అయితే గెలవడం జరిగింది. ఫైనల్గా ప్రూవ్ చేసుకున్నారు ఆడపిల్లలు వచ్చేసరికి, ఆడపులీలు వచ్చేసరికి. మీ వల్ల అవదలే ఎవరు, మన వల్ల అయితే అవుతుందని చెప్పడం జరిగింది. అదే ప్రూవ్ చేయడం జరిగింది. బాక్సింగ్ డే టెస్ట్కి అయితే మన ఇండియా అయితే రెడీ అయితే అయిపోయింది. బట్ పిచెస్ అయితే వెరీ డిఫరెంట్గా అయితే ఉంది. ఈ పిచ్ వచ్చేసరికి మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్లో కామెంట్ చేయండి. నాకు వచ్చేసరికి కొంచెం కొంచెం గ్రీన్గా, కొంచెం కొంచెం తడిగా అయితే ఉన్నట్టు కనపడుతుంది. మీకు ఎలా కనపడుతుంది కింద కామెంట్లో కామెంట్. పాకిస్తాన్ టీం వచ్చేసరికి హిస్టరీ క్రియేట్ చేయడం జరిగింది. అదేంటంటే సౌత్ ఆఫ్రికాకు వెళ్ళి 3-0 వైట్ వాష్ చేయడం జరిగింది ODI సిరీస్ని. Pakistan becomes the first team beat South Africa by South Africa white wash in 3-0 అంట. వాళ్ళ టీం కూడా అలానే పర్ఫామ్ చేస్తుంది కదా. చాలా ప్లేయర్స్, కొత్త కొత్త ప్లేయర్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ రిజ్వాన్ కూడా చాలా బాగా క్యాప్టెన్సీ చేస్తున్నాడు. బాబర్తో పోల్చుకుంటే చాలా కొంచెం నిదానంగా డిసిషన్ తీసుకోవడం కానీ చాలా బాగుంది. నేనైతే మ్యాచ్ చూశాను కాబట్టి చెప్తున్నా.